తినమ్మా.
చాలా బాగుంది అమ్మ, చాలా టేస్టీగా రుచిగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలాగే కాబోలి శనగలు క్యారెట్ వేసుకొని ఎంతమంది చేసుకుంటున్నారో వాళ్ళు కామెంట్ రూపేణ చెప్పండి మాకు. ఇదిగోండి మా అమ్మ చూడండి, ఈవేళ నల్ల శనగలు నానబెట్టమ్మా అంటే తెల్ల శనగలు నానబెట్టింది. పోన్లేండి, ఏదోటి చేసి చూపిస్తుంది మా అమ్మ, చూద్దాం. నేనే నానబెట్టేసి ఉడకబెట్టేస్తున్నానండి. ఇంకా రాలేదు మా అమ్మ వంట దగ్గరికి. నేనే పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టేస్తున్నానండి.
ఎన్ని విజిల్స్ రావాలి?
2 విజిల్స్ రావాలమ్మా.
ఈవేళ semiya upma చేస్తున్నానమ్మా. మీ అమ్మ ఏమో నల్ల శనగలు నానబెట్టమంది. నల్ల శనగలు లేవు ఇంట్లో, ఏదో తెల్ల శనగలు ఉన్నాయని నానబెట్టాను. అడ్జస్ట్మెంట్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్ అవ్వనంటారు. అడ్జస్ట్ అవ్వకపోతే ఎలాగా? ఏది ఉంటే అది సర్దుకొని చేసుకోవాలి ఎప్పుడు మనం. అందుకని ఇప్పుడు సేమియాని నూనెలో వేపుతాను. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కళాయి వేసి కొద్ది వేడెక్కిన తర్వాత నూనె వేస్తాను. నూనె వేయాలి, చిన్న నూనె వేసి సేమియా వేయాలి. గ్లాసుడు సేమియా తీసుకున్నాను. దోరగా వేపాలి. పిల్లలేమో పచ్చి చేయమంటారు, పచ్చిది ఏం బాగుంటుందండి. అందుకని నేను దోరగా వేపి ఎప్పుడు ఉప్మా చేస్తాను. నేను దోరగా వేపి చేసిన ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిదంతా చేస్తే మాత్రం ఏం బాగుంటుంది. దోరగా వేపి చేస్తే దాని రుచే వేరు. ఇంకా దోరగా సేమియా వేగిపోయిందమ్మా.
హ్మ్.
ఇది ఒక గిన్నెలోకి తీసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఎందుకు తీసేస్తున్నానంటే ఇది మళ్ళీ దీంట్లోనే ఉప్మా చేస్తాను కదా, అందుకని నేను తీసేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
పిల్లలకి ఎప్పుడు కూడా ఏది ఉంటుంది తెల్ల శనగలతోటి చేసి తిని చూడండి ఉప్మాని. చూసి అప్పుడు మీరు రుచి చూసి, దాని రుచి ఈ రుచి చూసి మీరు అప్పుడు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిన ప్రేక్షకులు నేను కోరుతున్నాను. చల్లారిందన్న కుక్కర్ వచ్చిందమ్మా. కుక్కర్ వచ్చేసిన తర్వాత శనగలు కొద్దిగా మనం తీసుకోవాలి ఉప్మాలోకి. ఈ శనగలు ఈ ఉప్మాలకి ఈ శనగలు చాలు. స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి నూనె వేయాలి. ఈ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపట్లాడే వరకు ఉండాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత క్యారెట్లు వేయాలి.
క్యారెట్లు కొద్దిగా ఏగనివ్వాలమ్మా. పిల్లలకి కూడా ఇంట్లో ఏదుంటే అది సర్దుబాటు చేసేటట్టు పిల్లలకి అడ్జస్ట్మెంట్ కూడా మనం నేర్పాలి. అడ్జస్ట్మెంట్ లేకపోతే జీవితంలో చాలా కష్టం. ఎక్కడున్నా ఎక్కడున్నా పొదుపుగా ఉండాలి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ జీవితం ఉండాలి. ఎప్పుడును ఏది ఉంటే దాంట్లోనే సంతృప్తిగా తినాలి. ఆ రోజే జీవితం బాగుంటుంది మనకి. నాకు అది కావాలి ఇది కావాలంటే కుదరదు, ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలి ప్రతిదీని. క్యారెట్లు ఇలాగ వేపుతున్నానమ్మా చూడు, క్యారెట్లు ఇలాగ వేగాలి. వేగిన తర్వాత అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ వేపాలి. ఇలాగ వేగనివ్వాలి. ఇలాగ వేగిన తర్వాత శనగలు ఉన్నాయి కదమ్మా, ఈ శనగలు వేసేయాలి ఇందులో. ఇలాగ వేపాలమ్మా. కొద్దిగా వేగాయి కదా, వేగిన తర్వాత నేను ఈ గ్లాసు సేమియా తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. శనగలు ఇందులో డైరెక్ట్గా ఉడబెట్టచ్చు కానీ బాగా ఉడకవు. ముందు మన కుక్కర్లో వేసి ఉడబెట్టుకుంటే మెత్తగా బాగుంటాయి. 2 గ్లాసులు నీళ్ళు వేసాను. దగ్గరికి బాగా మరగనివ్వాలి.
అమ్మ ఉప్మా స్టార్ట్ చేసేవేటే?
స్టార్ట్ చేసాను.
ఉప్పు వేసావా?
ఇంకా ఉప్పు లేదు, పప్పు వేద్దాం అనుకున్నాను, నువ్వు జ్ఞాపకం చేసావు కదా.
అదేమి ఈవేళ నేను ఏమంటే అదే ఎడ్డు అంటే తడ్డు అంటున్నావేటే తల్లి.
అంతే, నీకు నాకు పడదు ఎప్పుడంతే. ఇది ఉప్పు అమ్మా, రా చూసుకో, ఉప్పు సరిపడా ఉప్పు వేయాలి.
సరే మీరు చేసుకోండి, నేను వెళ్ళిపోతున్నానులే.
తల్లి వెళ్ళమ్మా వెళ్ళు. ఉప్పు వేసాను, కొద్దిగా మరగనివ్వాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. ఉప్పు సరిపోయిందమ్మా. దీంట్లో వేపించిన సేమియాని వెయ్యాలి. మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా తిప్పాలమ్మా. తిప్పి మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి, హైలో పెట్టకూడదు. సిమ్లో మెత్తగా అలా ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాలు. మూత తీసి చూడాలమ్మా ఉడికిందే లేదో. నీరంతా పోయింది, నీరంతా ఇంగేసింది. ఇంగేసిన తర్వాత కొద్దిగా కలపాలి, ఇంకా కొద్దిగా ఉడకనివ్వాలి. ఇంకా నీరు కూడా పూర్తిగా లాగేయాలి. ఇలాగ మూత పెట్టేయాలి.
ఈ semiya upma కాబూలి శనగలు క్యారెట్ వేసుకొని చేసుకోండి. చాలామంది ఉప్మా చేసుకుంటారు, కానీ క్యారెట్ కాబూలి శనగలు వేసిన ఉప్మా చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి నాకు. ఇంట్లో చేసుకోండి, ప్రతి వాళ్ళు చేసుకుంటేనే దీని యొక్క రుచి తెలుస్తుంది మీకు. మూత తీయాలమ్మా. మూత తీసి నీరు ఇంకిందో లేదో చూడాలి. నీరు పూర్తిగా ఇంకిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి semiya upma రెడీ. రామధు ఎలా ఉందిరా?
చాలా బాగుందమ్మా.
నేను కూడా
నాకు ఇలాగే ఇష్టం, కానీ ఈవేళ నువ్వు అవునంటే కాదంటున్నావని నేను ఈవేళ ఇలా చేయించుకున్నానమ్మా నీ దగ్గర నుంచి.
సరే, టేస్ట్గా ఉందా లేదో చెప్పు.
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఇంకే
అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా ఇళ్లలో చేసుకుంటారు అందరూ. ఇలాగే కాబోలి శనగలు క్యారెట్ వేసుకొని ఎంతమంది చేసుకుంటున్నారో వాళ్ళు కామెంట్ రూపేణ చెప్పండి మాకు. నువ్వు తినమ్మా, ఏది నేను పెడతాను. ఏది
సూపర్గా ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.